కూసింది కోయిలమ్మ, కుక్కు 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 కుక్కు, కులికింది కూనలమ్మ, ముసి ముసి నవ్వుల మీన, దయరాదా నా పైన, బిగి కౌగిట ఊయలలుగాలమ్మా.
కూసింది కోయిలమ్మ, కుక్కు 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 కుక్కు, కవ్వింతలెందుకమ్మ? కుక్కు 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 కుక్కు, కావాలా ఒక చుమ్మా, ఇస్తాలే ఇటు రమ్మ, తడియారని పెదవులు నీకేనమ్మా.
6 నెలల తర్వాత ప్రేమికులు.
రమణ, చాలా ఆనందంగా ఉంది రమణ, నిన్ను చూస్తుంటే నాకు.
ఏం గీత?
నన్ను పెళ్లి చేసుకొని నిన్ను హ్యాపీగా ఉన్నావు అన్నావు కదా, ఆ మాటకి చాలా ఆనందంగా ఉంది రమణ. రమణ, రమణ, ఆడెవరు, ఎవరు అమ్మాయి అటు చూస్తున్నావు?
నీకంటే చాలా అందంగా ఉన్నది గీత అమ్మాయి.
నాకన్నా అందంగా ఉందా?
నీకంటే చాలా అందంగా ఉన్నది.
నాకన్నా అందంగా ఉండాలంటావా? అంటే ఆ అమ్మాయి కన్నా ఇంకొక అందంగా ఉంటే అమ్మాయి సాయి చూస్తావా? ఎందుకంటే నా జీవితాన్ని నాశనం చేస్తావు? నిన్ను కాదని ఎంత దూరాన్ని ఇచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాను, నిన్ను ప్రేమిస్తున్నాను, నన్ను చంపినావు కదా రమణ. ఆ అమ్మాయితో మళ్ళీ ప్రశాంతంగా హ్యాపీగా చూస్తున్నావు. నా జీవితం ఏమైపోవాలి రమణ? ఆ? ఎందుకు నా జీవితం సర్వనాశనం చేసావు? లే రమణ, ఎన్ని నీ మొహం చూపి మాకు రమణ. ఛీ! తల్లిదండ్రుల్ని, అక్కోళ్ళని, చెల్లోళ్ళని కాదనుకొని నేను ఎంతో దూరాన్ని వచ్చి 10 రూపాయలు సంపాదించి తల్లిదండ్రులు పంపించాలనుకున్నాను. నన్ను మోసం చేసి ఇచ్చేసేసాడు. ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పారు. నా జీవితం ఎలా అయిపోయింది చూసారా? ఏ ఆడపిల్ల కానీ నాలాగా నా జీవితాన్ని ఈ విధంగా ఉండకూడదని అనేసి మనవి చేసుకుంటున్నాను. మీరు కూడా తల్లిదండ్రులు చూసిన సంబంధం చూసుకొని హ్యాపీగా ఉండాలి, మీ జీవితం కూడా ఉండాలనేసి కోరుకుంటున్నాను.